టీ ట్వంటీ కి స్వాగతం కుక్కల కన్నా దారుణం చూస్తున్నారు కుక్కలకి ఇచ్చిన విలువ కూడా మాకు ఇవ్వటం లేదంటూ గురుకుల విద్యార్థినులు ఆవేదన పురుగుల అన్నం పెడుతున్నారని బీసీ గురుకుల బాలికల పాఠశాల విద్యార్థినులు నిరసన ఆకలితో అలమటిస్తున్నామంటూ నాలుగు వందల మంది గురుకుల విద్యార్థినులు ఆందోళన హాలియా పట్టణంలోని తొమ్మడం బీసీ గురుకుల బాలికల పాఠశాలలో తరగతి గదిలోకి వెళ్లకుండా ఆడిటోరియంలో కూర్చొని నాలుగు వందల మంది విద్యార్థినులు నిరసన మధ్యాహ్నం భోజనం నిత్యం పురుగుల అన్నం చికెన్ సాంబార్లలో నీళ్లున్నాయని తినలేక ఆకలితో అలమటిస్తున్నామని ఆందోళన అది ఏంటని ఇదేంటని అడిగితే ప్రిన్సిపల్ నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంది ఈ ప్రిన్సిపల్ ఉంటే మేము మోకుమ్మడిగా టీసీ తీసుకొని వెళ్లిపోతామని చెప్తున్నా విద్యార్థిని కుక్కల కన్నా దారుణంగా చూస్తుంది కుక్కలకి ఇచ్చే వాళ్ళు కూడా ఇస్తలేదు సార్ వాటితో ఎంత క్లోజ్ ఇప్పుడు మాట్లాడుకుంటే కలియదు సార్ ఫుడ్ అస్సలు బాగాలేదు టెన్త్ క్లాస్ మేము స్టడీ ఏమన్నా లేదు అందుకని అందరు టీసీ తీసుకొని సార్ ఇక ఎప్పుడు కూడా మీరు పిలిపించిన సార్ చాలా సార్

పరకుడానికి తినడానికి అసలు తిందే మంచి పెట్టడం ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ ఏమైనా కనీసం ఎవరైనా సరే గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా నేను షర్టర్ ఇట్లా మంచిగా అదే ఏదో ఏదో ఒకటి తప్పించి ఇంగ్లీష్ లో తిట్టాడు ఫస్ట్ వచ్చిన మనకి చాలా దూరంగా తిట్టినారు సార్ అసలు ఏంటమ్మా ఇదైనా మీరు చేసేది అని ప్రతిదానికి తిట్టడమే లివింగ్ డెడ్ గార్డ్స్ మీరు అని అన్నిటికీనే ఉంటారు